తెలంగాణ ఉద్యమకారుల రాష్ట్ర చైర్మన్ శ్రీమతి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు కరీంనగర్ కలెక్టరేట్ ముందు శాంతి యుత దీక్ష చేపట్టడం జరిగింది. సభ అధ్యక్షులు గౌరవనీయులు కనకం కుమారస్వామి గారు, జిల్లా చైర్మన్ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఆనంద్ అన్న కానీ, ప్రసన్నక్క కానీ, కాలర్ సత్యన్న కానీ, అదేవిధంగా కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు జేకే గారు కానీ, రాజు గారు కానీ, మల్లారెడ్డి గారు కానీ, మిగతా అందరికీ కూడా తెలంగాణ ఉద్యమ వందనాలు. ముఖ్యంగా ఒక మూడే మూడు సమస్యలు తెలంగాణ ఉద్యమకారులుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అయ్యా, మీరు కాంగ్రెస్లో పెట్టిన మేనిఫెస్టోలో పెట్టిన ఉద్యమకారులు అమలు చేయమని మాత్రమే మీకు కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పటికే సంవత్సరం నరైతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. ఎందుకంటే ఉద్యమకారులు సంవత్సరం నర నుంచి చూస్తున్నారు. వివిధ రకాలైన ఏది పోరాటం తప్పిచ్చినా కూడా అన్ని విధాలుగా పాల్గొంటున్న తెలంగాణ ఉద్యమకారులు ఎందుకంటే సంవత్సరం అయిపోతుంది కాబట్టి మాకిచ్చిన హామీలను నెరవేర్చమని మాత్రమే డిమాండ్ చేస్తున్నది తెలంగాణ ఉద్యమకారుల ఫోరం. మిత్రులారా, గత ప్రభుత్వం కనుక తీసుకున్నట్టయితే తెలంగాణ ఉద్యమకారులను విస్మరించిందనేది వాస్తవం. తెలంగాణ ఉద్యమ కొరకు అల్పెరగని పోరాటం చేసిన తెలంగాణ ఉద్యమకారులు ఆర్థికంగా, మానసికంగా ఎంతో నష్టపోయారు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తెలంగాణకు స్పష్టమైన ఒక మూడు హామీలు ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు ఇవ్వాలని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఉద్యమకారుల మీద కొన్ని మాత్రమే కేసులు అవడం జరిగింది. ఎందుకంటే అందరి మీద కనుక అందరి మీద కనుక కేసులు అయినట్టయితే ఆ రోజున్న విద్యార్థి నాయకులకే కావచ్చు, ఇతర యువతకే కావచ్చు, ఎందుకంటే రేపు భావి తరాలకు కొంత వాళ్ళ మీద కేసులు ఉన్నట్టయితే తప్పకుండా నష్టపోతారన్నది ఇది వాస్తవం. కాబట్టి ఆ రోజు సంపన్న వర్గాలు తెలంగాణ ఉద్యమ కొరకు ఆంధ్ర పాలకులను మెడలు వంచడానికి అందరూ కట్టి కట్టి పోరాటం చేసాం కాబట్టి అట్లాంటి వాళ్ళని గుర్తించడానికి మాత్రమే తెలంగాణ ఉద్యమం ఒక కమిటీ వేయమంటున్నాం. దానికి అయ్యే ఖర్చు కూడా లేదు. ఒక కమిటీ వేసినట్టయితే ఆ కమిటీలో తెలంగాణ ఉద్యమకారులను గుర్తిస్తే భావితరాలకు తెలుస్తుంది. తెలంగాణ ఉద్యమకారుల రజాకారులు ఆ రోజు మన తెలంగాణ సాధనకు రజాకారులను తరివేసినప్పుడు స్వాతంత్ర సమరంలో ఎట్లా గుర్తించారో అదేవిధంగా మన భావితరంగాలకు తెలంగాణ ఉద్యమకారులకు గుర్తించినట్టయితే మన తాతలకు మన పోరాటం చేసిండు, మన తండ్రి పోరాటం చేసిండు, మన పిల్లలకు మనం చేసిన పోరాటం వాళ్ళకు గుర్తించాలి అంటే తప్పకుండా కమిటీ చేయాలి. అదేవిధంగా మనకు అదే కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినట్టు రెండు వందల యాభై గజాలు కానీ, అదేవిధంగా పెన్షన్ విధానం కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయవలసి.